ఓకే. ఫస్ట్ సినిమా 'అతడు'గానా?
అతడు.
'అతడులో' ఎట్లా ఎంటర్ అయ్యారు? ఏం బ్యాక్‌గ్రౌండ్ అనేది కూడా లేదు.
అస్సలు లేదు.
కాపోతే అందులో అవకాశం అంటే పెద్ద మూవీలో అవకాశం రావడం అనేది కూడా అంత ఈజీగా కూడా వచ్చుండదు.
అవునవును.
కింద మింద ఎన్ని పడింటారో మీకే తెలిసుండాలి.
అది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం వచ్చిన వెంటనే అతడు పడడం అనేది నేను అంతా ఒక త్రీ మంత్స్‌కు, ఫోర్ మంత్స్‌కి అతడు ఆ కాస్టింగ్ కాల్ అంటే ఆఫీస్‌కెళ్ళడము. ఒక ఒక ఉంటుందిగా ప్రాసెస్ అనేది.
హ్మ్.
ఆఫీస్‌కెళ్ళడము, వాళ్ళతో ఏదన్నా డైలాగు ఇది చెప్పడము. కానీ ఇక్కడ ఏందంటే త్రివిక్రమ్ గారు హ్యాట్స్ ఆఫ్. ఆ విషయంలో మాత్రం డైరెక్టర్‌గా త్రివిక్రమ్ గారిని కలవడం నాకు అదొక గాడ్ గ్రేస్ ఆ టైం.
హ్మ్. హుహు.
ఎందుకంటే తను నేనేందంటే ఎంఎస్‌సి అయిపోతూనే ఒక కాలేజీలో చదివాను. కాలేజీలో లెక్చరర్ కమ్ కొన్ని రోజులు మాత్రమే అది ఫోర్, ఫైవ్ మంత్స్ చేసొచ్చాను.
హ్మ్.
అతనితో చిన్న ఇంటరాక్షన్‌లో చెప్తూనే ఓకే. ఆ నలుగురిలో అంటే మనం హైటు కొంచెము ఆ సీబీఐ క్యారెక్టర్‌కు పర్ఫెక్ట్‌గానే ఉన్నాం కాబట్టి తీసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే.
అంటే ఇంగ ఈ యాక్టింగ్ వరకు ప్రాబ్లమ్ లేదు. ఒకటి కెమెరా ఫేసింగ్ అనేది.
హ్మ్.
దాంతో కొంచెం అట్లా మేనేజబుల్ అనమాట అప్పుడు.
<chuckles>
అందులో ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, మహేష్ ఎందుకంటే నాకిష్టమైన హీరో బేసిక్‌గా.
యాహ్!
ఎందుకంటే చిన్నప్పటి నుంచి తనని చూస్తూ తనలా చేస్తే బావుంటుందన్న థాట్‌లో వచ్చినోడిని నేను బేసిక్‌గా.
ఓకే.
నాకు అట్లే తనతో ఒక నాలుగు సినిమాలు వరుసగా రావడం అనేది అది హ్యాపీ. ఆ టైం గూడా.
హ్మ్.
ఎందుకంటే అతడు గావచ్చు, తర్వాత 'ఖలేజా', 'పోకిరిలో' గూడా అసీస్ కాంబినేషన్‌లో చేశా.
ఆ! ఓకే. ఓకే.
అసీస్‌లో.